హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి మజ్బూస్ రెసిపీ అనమాట. అరేబియన్ స్టైల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఇంత బాగా వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you so much అండి నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. సో ఈ మజ్బూస్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? సో ముందుగా అయితే నేనైతే కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. స్కిన్ లెస్ అయితే తీసుకోలేదు, స్కిన్తో అయితే తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలంటే స్కిన్ లెస్ అయితే తీసుకోండి. సో ఈ పీసెస్ని కూడా మన బిర్యానీకి తీసుకున్న సైజ్ కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే తీసుకున్నాం అనమాట. సో దీంట్లోకి అయితే సాల్ట్ సరిపడా సాల్ట్, అలాగే ఒక రెండు నిమ్మకాయల వాటర్ అయితే తీసుకున్నాను, లెమన్ వాటరు. సో ఇవైతే యాడ్ చేసేసుకొని మనమైతే ఫ్రిడ్జ్లో వన్ అవర్ అయితే పెట్టుకోవాలి పక్కన. సో వన్ అవర్ అయితే వీలు కాదు అన్న వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్, ఒక ట్వంటీ మినిట్స్ అయినా మినిమం పక్కన పెట్టుకునేటట్టు అయితే చూసుకోండి. సో ఇవి పక్కన పెట్టుకున్నాక మనమైతే ఒక బ్యాండీ తీసుకొని దాంట్లోకైతే కొంచెం ఆయిల్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో దీనికి బ్రౌన్ ఆనియన్స్ కూడా అంత అవసరం లేదండి, చాలా simple ga చేసుకోవచ్చు. బట్ మనం ఒక హాఫ్ ఆనియన్ అయితే బ్రౌన్ ఆనియన్గా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని అయితే మనం బయటికి తీసేసుకుందాము. సో దీంట్లోనైతే ఈ ఆయిల్లోనే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను రెసిపీ. సో మనం బిర్యానీ ఆకు, అలాగే యాలకులు, లవంగాలు ఇలా ఉంటాయి కదా బిర్యానీకి సంబంధించినవి, ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ ఆనియన్స్ కొంచెం వేగాక ఆయిల్ అనేది ఇలా పైకి తేలాక దీంట్లోకి అయితే టమాటా, అలాగే కొత్తిమీర వీటిని అయితే మిక్సీ పట్టుకొని వీటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి వచ్చేసి ఒక టమాటా, అలాగే కొంచెం ఒక ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. సో అలాగే దాంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్, కారము, పసుపు, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం కుక్ అయ్యాక వీటిలోకి అయితే మనము కలుపుకొని పక్కన పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ చికెన్ అయితే నేను కేజీ తీసుకున్నాను, బట్ ఓవెన్లో పెడతాం కాబట్టి మనకేమంత అనిపించదు. సో అంటే ఎక్కువ అనిపించదు అనమాట. టూ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి మనం తినే అన్ని పీసెస్ మనం తింటాము. సో ఇవి కొంచెం కుక్ అయ్యాక వీటి వీటిలోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటరు నేనైతే టూ కప్స్ రైస్ తీసుకున్నాను, అలా అయితే ఫోర్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఫోర్ అండ్ హాఫ్ అలా కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ ఆల్రెడీ బయటికి తీసేస్తాం కాబట్టి. సో ఇలా మంచిగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక అయితే మనం చికెన్ అయితే బయటికి తీసుకోవాలి. సో ఇలా కుక్ అయ్యాక ఈ చికెన్ అయితే మనం బయటికి తీసుకొని వీటిని అయితే ఓవెన్లో పెట్టుకోవాలి. ఇంకో కొంచెం స్పైసీ కోసం అయితే నేను గరం మసాలా, ధనియాల పొడి, అలాగే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకుంటున్నాను ఈ సూప్ లాగా. సో ఇలా మంచిగా కుక్ అయ్యాక ఈ చికెన్ అయితే మనం వేరు చేసేస్తున్నాను.
సో ఇవైతే మంచిగా రెడీ అయిపోయాయండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయ్యాయి. వీటిని తీసేసుకుంటున్నాను. సో ఓవెన్ లేని వాళ్ళు ఏంటంటే డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, పీసెస్ అన్నీ బయటకు తీసాక మన గ్రేవీ అయితే అలా ఉందన్నమాట. సో ఆ గ్రేవీ వాటర్లోనే నేనైతే రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి అయితే ఈ రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవైతే టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకొని ఒక చిన్న హాఫ్ కప్పు మన నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. సో మనకైతే ఎసరు సరిపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఎసరు సరిపోతుంది, సో అందుకే అంతే ఉంచాను. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినైతే నేను ఓవెన్లో అయితే పేస్ట్ చేస్తున్నాను. ఓవెన్ బేస్ తీసుకొని దాని మీద అయితే పెడుతున్నాను. సో పీసెస్ అయితే చూస్తున్నారు కదా, మంచిగా అయితే కుక్ అయ్యాయి. ఇలా తిన్నా పర్లేదు. సో ఇంకొక ట్వంటీ పర్సెంట్ కుక్ అయితే మనకు సరిపోతుంది. నాకు ఓవెన్లో అయితే నాకు సిక్స్టీ మినిట్స్ అలా టైం అయితే తీసుకుందనమాట. ఎందుకంటే పైన క్రిస్పీకి రావాలి కాబట్టి నేను టైం అయితే కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. సో డీప్ ఫ్రై చేసుకుంటే పర్లేదు అనుకున్న వాళ్ళైతే, ఆయిల్ అయితే ఏం కాదు అనుకున్న వాళ్ళైతే డీప్ ఫ్రై చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, పీసెస్ అయితే ఇలా తీసుకొని ఓవెన్లో అయితే పెడుతున్నాను. సో ఓవెన్లో టైమింగ్స్ వచ్చేసి సిక్స్టీ మినిట్లు, అది టూ ఫిఫ్టీ డిగ్రీస్ల మీద పెట్టాను అనమాట. రెండు వందల యాభై డిగ్రీల మీద అయితే నేను కుక్ చేస్తున్నాను. సో ఇవైతే టూ సైడ్స్ మంచిగా కుక్ అవ్వాలంటే థర్టీ మినిట్స్ ఒకసారి పెట్టుకొని వన్ సైడ్ అయితే తిప్పుకోవాలి, రొటేట్ చేసుకోవాలి పీసెస్ని. సో చూస్తున్నారు కదా, మన రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. దీని మీద అయితే బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇది టైం కూడా ఎక్కువ పట్టదండి మనకైతే, చాలా simple ga చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ అవుతుంది. సో టేస్ట్ కూడా నిజంగా మన బిర్యానీ రెగ్యులర్గా మనం బిర్యానీ అలాగే పలావులు తింటూనే ఉంటాం కదా, సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ అని కూడా అనొచ్చు మన మనోళ్ళు చేసే దాంట్లో. సో ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. పైన మంచి క్రిస్పీగా, లోపల అయితే సాఫ్ట్గా ఉంటుంది. సో ఫైనల్గా అయితే మన పీసెస్ కూడా రెడీ అయిపోయాయి. సో అంతే అండి, రెసిపీ చాలా simple ga ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ మజ్బూస్ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నేను ఒక యూట్యూబర్ ఛానల్లో అయితే నేను ఈ వీడియో అయితే చూశాను, అందుకే నేను కూడా ప్రిపేర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఎలా నచ్చింది, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, అలాగే సపోర్ట్ చేయండి. సో ముందుగా అందరికీ thank you so much అండి. మూడు వేల ఫ్యామిలీ మెంబర్స్ అయితే అయ్యాము మనము, ఆ త్రీ కే కంప్లీట్ అయిపోయింది. So thank you so much అండి ఇలా ప్రోత్సహిస్తున్నందుకు. సో ఫైనల్గా అయితే మన రెసిపీ రెడీ అయిపోయింది. ఎలా ఉంది అనేది అయితే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. Thank you, bye bye.
Bye.
Bye bye.
Bye bye.
Thank you.
Thank you.